నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త. Toyota company Kirloskar Etios car అమ్మటానికి ఉందండి. రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి, ఇది ప్లాటినం టైప్ మోడల్ బండి. టైర్లు వచ్చేసి నాలుగు కూడా సీల్ టైర్లు ఉన్నాయి, స్టెప్పిన్ టైర్ కూడా సీల్ టైర్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా పదకొండు నెలల వరకు ఇన్సూరెన్స్ ఉంది. ఈ బండి వచ్చేసి అక్షరాల రెండు లక్షల లక్ష ఒక లక్ష ఎనభై ఐదు వేలు కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. ఫస్ట్ ఓనరు, బండి ఒరిజినల్గా ఉంది. ఇది Toyota Etios platinum for sale Khammam. ఇది అమ్మటానికి ఉంది, సమి కార్ బజార్లో అమ్మటానికి ఉందండి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోండి, సీట్లు, ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉంది బండి. బండి సీట్లు, డోర్లు, ఏసీ, రివర్స్ గేర్ వేస్తే రివర్స్ క్యాము ఇవన్నీ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది model Toyota Etios G D platinum model. బండి కూడా సూపర్ కండిషన్ ఉంది. ఫస్ట్ ఓనర్ ఉన్నాడండి. వీళ్ళు షోరూమ్ నుంచి తీసుకున్నారు బండి, ఇప్పుడు కూడా హ్యాండ్ మారలేదు. ఇది ఎవరైనా కొనుక్కుంటే సెకండ్ ఓనర్ ఉంటుంది. దీనికి మాకు ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఉంది, ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాం. ఎవరైనా మంచి కస్టమరు, సిబిల్ స్కోర్ బాగుండి, కస్టమర్ బాగుంది, డీజిల్ వర్షన్ మంచి కస్టమర్ ఉండి CIBIL score, PAN card, Aadhaar card మంచిగా ఉంటే మేము ఫైనాన్స్ ఇప్పించే ఏర్పాట్లు కూడా చేస్తాము. అన్ని ఫైనాన్స్లో కూడా మాకు ఐడీలు ఉన్నాయి. కావున దయచేసి గమనించి సమి కార్ బజార్ ఖమ్మంలో ఇది అమ్మటానికి ఉంది, తెలంగాణ ఖమ్మంలో. ఇది ఇది ప్రైస్ వచ్చేసి అక్షరాల ఐదు లక్షల డెబ్బై వేలు ఓనర్ కాస్ట్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంది, రేట్ మాట్లాడుకోవచ్చు. ఇది ప్లాటినం బండి అమ్మటానికి ఉంది, టొయోటా జీడీ ప్లాటినం బండి కూడా చూసుకోండి. టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి. ఇటు నుంచి కూడా చూసుకోండి సీట్లు. బండి సూపర్ కండిషన్. డీజిల్ మైలేజ్ కూడా ఇరవై కిలోమీటర్లు ఒక లీటర్ డీజిల్ వస్తుందండి మైలేజ్. ఇప్పటివరకు engine oil to engine oil maintenance. ఈ టొయోటా ఎంబ్లమ్ సీట్లు, రీడింగ్ కూడా ఒకసారి చూసుకోండి. రీడింగ్ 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 ఆన్ కరో. ఒరిజినల్ రీడింగ్ లక్ష ఎంత?
ఒకటి తొంభై రెండు.
లక్ష తొంభై రెండు వేలు కిలోమీటర్ బండి రీడింగ్ చూసుకోండి. రీడింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, బండి కూడా పర్ఫెక్ట్గా ఉంది, ఒరిజినల్గా ఉంది బండి చూసుకోండి. First owner.
టైర్లు కూడా మీకు ఇది ఇది ఫుల్ సీల్ టైర్లు ఉన్నాయి, వెనకాల ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. టైర్లు కూడా బాగున్నాయి. ఇంజన్ కూడా హాఫ్ కిక్లో సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది. ఫైనాన్స్ ఆప్షనల్ కావాలంటే ఫైనాన్స్లో కూడా రెండు వేల పంతొమ్మిది మోడల్ ఫైనాన్స్ కూడా మంచి సిబిల్ ట్రాక్ బాగుంటే ఫైనాన్స్ కూడా ఇప్పించే ఏర్పాట్లు చేస్తాం. ఇది ఖమ్మం సమి కార్ బజార్లో అమ్మటానికి ఉందండి బండి. ఓనర్ వచ్చేసి దీని ధర వచ్చేసి ఐదు లక్షల అరవై వేలు కాస్ట్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, రేట్ మాట్లాడుకోవచ్చు. ఐదు లక్షల డెబ్బై వేలు వరకు చెప్తున్నారు, ఐదు లక్షల డెబ్బై వేలు. కానీ ఐదు లక్షల డెబ్బై వేలు అని కాదు, బేరం ఆడుకోవచ్చు. బండి నచ్చిన తర్వాత ట్రయల్ వేసుకొని ఏసీ బండి నచ్చితే ఇన్సూరెన్స్ కూడా పదకొండో నెల వరకు ఇన్సూరెన్స్ కూడా కట్టి ఉంది సమి కార్ బజార్లో. మా దగ్గర ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఉంది, ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే తెలంగాణ, జై ఖమ్మం.